Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాష్ట్రంలో ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సుల ఉద్యోగ ఖాళీల భర్తీ కోసం నిర్వహించిన పరీక్ష తుది ఫలితాలు విడుదలయ్యాయి. Cut off, final merit list, selection లిస్టును రాష్ట్ర medical health services recruitment board ఆదివారం సాయంత్రం విడుదల చేసింది. ఏడు వేల తొంభై నాలుగు పోస్టుల్లో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందిని ఎంపిక చేసినట్లు medical health service recruitment board ప్రకటించింది. జోన్ల వారీగా రిజర్వేషన్, కటాఫ్లను పొందుపరుస్తూ మెరిట్ లిస్టులను విడుదల చేసింది. అభ్యర్థులు తమ ఫలితాలను వెబ్సైట్లో తెలుసుకోవచ్చని అధికారులు సూచించారు. గత ఏడాది ఆగస్టు రెండున కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించగా దాదాపు నలభై వేల మంది అభ్యర్థులు పరీక్ష రాసిన సంగతి తెలిసిందే. నూతనంగా నియమించబడిన స్టాఫ్ నర్సులను నియామక పత్రాలు ఈ నెల ముప్పై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించే కార్యక్రమంలో అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతకుమారి, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టినా జెడ్ చెంగ్తు హాజరు కానున్నారు. తాజా ఫలితాల్లో సూర్యాపేట పట్టణానికి చెందిన గంగ మౌనిక రాష్ట్రంలో మొదటి ర్యాంకు, హైదరాబాద్కు చెందిన లూత్ మేరీ మూడో ర్యాంకు సాధించినట్టు నిత్య నర్సింగ్ అకాడమీ డైరెక్టర్ కవిత రాథోడ్ తెలిపారు. ఈ మేరకు ఆమె ఆదివారం ఒక ప్రకటనను విడుదల చేశారు.